అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక అర్హత కలిగిన రైతులందరికీ కూడా మరి కాసేపట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ముందుగా వీరికే జమ అవుతుందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు గనక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే రైతు భరోసా పీఎం కిసాన్ కింద రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్ పదిహేను మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇందులో భాగంగా ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఎవరైతే మనకు మిచాంగ్ తుఫాను వల్ల పంటలు నష్టపోయారో, ఇక అంతకుముందు వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులైతే వేయబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రైతుల పంటలను అయితే అధికారులు అయితే నమోదు చేయడం చేసి జరిగింది. ఈ నమోదు చేసినటువంటి పంటను అధిక పై ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగింది. అక్కడ అప్రూవల్ అనేది వచ్చిన వెంటనే కూడా రైతులకైతే ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడబోతుందండి. ఇక గతంలో వర్షాభావ పరిస్థితుల వల్ల అలాగే ఇప్పుడు మిచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా ఎకరాకు పదిహేను వేల రూపాయల నుంచి కూడా ముప్పై వేల రూపాయల వరకు ఇస్తామని సీఎం గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక దీనికి సంబంధించి మనకు వచ్చే నెల మొదటి వారంలో అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. ఇప్పటికే ఈ పంటలు నష్టపోయిన వారి జాబితా అనేది మనకు రైతు భరోసా కేంద్రాల్లో నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది. ఆ లిస్టులో కనుక పేరుంటే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.